ఫ్రెండ్స్, ఆర్టీసీ బస్సుకి ఘోర ప్రమాదం, ఆరుగురు సజీవ దహనం. ఈ విషయాలను తెలుసుకునే ముందు వీడియో అయితే మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అనేది మనం చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఏపీలోని పల్నాడు జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. బాపట్ల జిల్లా చినగంజాం నుంచి ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు మంగళవారం రాత్రి హైదరాబాద్కు బయలుదేరింది. అయితే అరవింద్ ట్రావెల్స్కి చెందిన బస్సు పర్చూరు, చిలకలూరుపేట మీదుగా హైదరాబాద్కు వెళ్లాల్సి ఉంది. బస్సు బయలుదేరిన సమయంలో మొత్తం 40 మంది ప్రయాణికులు ఉన్నారు. వారిలో చినగంజాం, గోనసపూడి, నీలాయపాలెంకు చెందిన వారు ఎక్కువ మంది ఉన్నట్లు అధికారులు గుర్తించారు. అయితే వీరంతా కూడా సొంత ఊర్లో ఓటు వేసి తిరిగి హైదరాబాద్కు వెళ్తున్న వారే. అయితే పల్నాడు జిల్లా చిలకలూరిపేట మండలం అన్నంబొట్లపారిపాలెం, అదేవిధంగా పసుపుమర్రు గ్రామాల మధ్య ఈ ఊరిపాలెం రోడ్డు దగ్గర మంగళవారం అర్ధరాత్రి 1:30 బస్సును ఎదురుగా వేగంగా కంకరతో వచ్చిన టిప్పర్ ఢీకొట్టింది. దీంతో వెంటనే క్షణాల్లో టిప్పర్కు మంటలు అంటుకున్నాయి. ఈ ఘటనలో మొత్తం ఆరుగురు సజీవ దహనం కాగా మరో 20 మందికి తీవ్ర గాయాల పాలయ్యారు. అయితే బస్సులో నుంచి క్షతగాత్రులు ఆర్తనాదాలతో ఆ ప్రాంతంలో భీకర వాతావరణం నెలకొంది. అయితే వెంటనే స్థానికులు ఈ ప్రమాదంపై 108 పోలీసులకు సమాచారం అందించారు. వెంటనే వారంతా అక్కడికి చేరుకుని సహాయక చర్యలు ప్రారంభించారు. ఆ వెంటనే చీరాల, యద్దనపూడి, చిలకలూరిపేట, ఎడ్లపాడు నుంచి 108 వాహనాలు ప్రమాదం జరిగిన ప్రాంతానికి వచ్చాయి. బస్సులోని చిక్కుపోయిన తీవ్ర గాయాల పాలు అయిన వారిని బయటకు తీశారు. వారిని 108 వాహనాల్లో 20 మందికి వరకు గాయపడిన వారిని చిలకలూరిపేట ఏరియా ఆసుపత్రికి తరలించారు. వెంటనే అక్కడికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటల్ని అదుపు చేశారు. బైపాస్ పనులు జరుగుతుండటంతో తారు రోడ్డుపై మట్టి భారీగా పేరుకుపోయి ఉందని స్థానికులు చెబుతున్నారు. టిప్పర్ అతివేగంతో దూసుకురావడంతో టిప్పర్ డ్రైవర్ కంట్రోల్ చేయలేక బస్సును ఢీకొట్టినట్టు చెబుతున్నారు.